మీరు వాళ్ళ ఊరు అంతా ఒక కంప్లైంట్ ఇవ్వండి, రేపు రాసుకొని ఇప్పుడే ఇస్తారా? ఇవ్వండి.
నిదానంగా ఆ పేర్లు అడ్రస్లు ఎవరెవరు ఉన్నారు ఏం కదా అని నిదానంగా.
ఎప్పుడు పోయినారు వాళ్ళు? 2 నెలలు అయితే ఇప్పుడిప్పుడే తవ్వినారేం బాయ్.
నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వస్తే, నిన్నటి రాత్రి అంటే శనివారం నాడు అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని సూరసింగనపల్లి కాలనీకి చెందినటువంటి అంజలి అనేటువంటి యువతి మరి దాదాపు 2 కోట్ల మేర చిట్టీల పేరుతో మోసం చేసి పరారైనట్టు స్థానిక ప్రజలు ఆరోపిస్తూ ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి ఈ చిట్టీల నెపంతో గుత్తి మున్సిపాలిటీలో భారీ ఎత్తున ఈ విధంగా కోట్లు దండుకుంటున్నటువంటి సంఘటనలు చాలా వరకు జరిగాయి. ఒక చిట్టీల పేరైతేనేమి, ఇతరత్రనేమి కోట్లు కోట్లు దోచుకుంటూ వెళ్తున్నటువంటి సంఘటనలో ఏది కూడా పురోగభివృద్ధి జరగలేదు. గతంలో చూస్తే ఆర్టీసీ బస్టాండ్లో ఓ హోటల్ వ్యాపారిగా కొనసాగినటువంటి మారుతు అనేటువంటి వ్యక్తి దాదాపు 2 కోట్ల మేర పలువురికి ఐపీ పెట్టి వెళ్ళిన సంఘటన జరిగింది. ఇటీవల ఒక రైల్వే రిటైర్డ్ ఉద్యోగి కూడా గుత్తి ఆర్ఎస్లో 2 కోట్లకు మేర ఐపీ పెట్టి వెళ్ళినటువంటి సంగతి పాఠకులకు విదితమే. ఇలా భారీ ఎత్తున కుంభకోణంలో పాల్గొన్నట్టుగా కోట్లాది రూపాయలని చీటీల పేరుతో మోసగిస్తున్న కొనసాగుతోంది. ఇటువంటి నెపంలో గతంలో మరి జెండాగిరి చెందినటువంటి రసూల్ అనేటువంటి వ్యక్తి, తర్వాత చెర్లోపల్లి కాలనీ చెందినటువంటి మరో వ్యక్తి చాలా వరకు ఇలా ఐపీలు పెట్టి వెళ్ళడం గుత్తి పట్టణంలో సర్వసాధారణం అయిపోయింది. అంతకుముందు కూడా మరి శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తి, అతని యొక్క సోదరుడు కూడా దాదాపు 2 కోట్ల మేర ఐపీ పెట్టి వెళ్ళిపోయి సంగతి పాఠకులకు తెలిసింది. ఇటువంటి నేపథ్యంలో మరి ప్రజలు కూడా చిట్టీలు వేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా, మోసపూరితమైన భావించాలి. ఎందుకంటే చిట్టీలు వేసేటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా చట్టరీత్యా మరి లైసెన్స్ ఉండాలి, రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. అటువంటిది ఏదీ లేకుండా, అంతేకాకుండా మరి అనాథరైజ్డ్గా చిట్టీలు వేయడంతో ఇటీవల కాలంలోనే ఒక షేకు అనేటువంటి వ్యక్తి కూడా దాదాపు 40 లక్షల మేర ఐపి పెట్టేసి అనంతపురం చేరుకునే సంఘటన కూడా తెలిసిందే. ఈ సందర్భంలో కేవలం పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం వెనుక మరి ఫలితాలు అనేటువంటిది మరి జాప్యంగా జరుగుతున్నాయి. ప్రజల్లో కూడా లక్షలాది రూపాయలు చీటీలు పెట్టడం వెనుక కూడా ఇంతకీ వీరి తప్పు కూడా లేకపోలేదని కూడా తెలుస్తోంది. మరి ఈ డబ్బును లక్షలాది రూపాయలు పొదుపు చేయడం వెనుక ఈ డబ్బు వీరికి ఎక్కడి నుంచి వస్తోంది, వీరేమైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా అనేటువంటిది కూడా బయట పెడితే మరి ఇటువంటి చీటీలని అడ్డుకునేటువంటికి అవకాశం ఎంతైనా కలుగుతుందని పలువురు వెల్లడిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి నిన్నటి రోజు సూర్యశంకరపల్లి గ్రామానికి చెందినటువంటి కంబగిరి, ఎరిస్వామి, శేషు, ప్రభావతి, మరి మాణిక్యమ్మ మరికొందరు కూడా రాత్రి పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు అయితేనేమి, ఈ చిట్టీలు వేసేవారికి అయితేనేమి, మరి బాల్య వివాహాల నిర్మూలన ఏ విధంగా చేపడతామో ఈ చిట్టీల నిర్మూలన కూడా ఏ విధంగా చేయాలి, బాధితులు ఎందుకు ఇట్లా మోసపోతున్నారు, వాటిల్లో కూడా చైతన్యం తీసుకొని వచ్చేందుకు కృషి చేయాలని నేను కోరుతున్నాను.